Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్ జత అండి. జత సీనియర్స్ విభాగంలో మంచి హెవీ కాంపిటీషన్ జత అండి. జత వచ్చేసి రేపు దేవరాజుగట్టు సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. జత వచ్చేసి దేవరాజుగట్టు గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లాలో రేపు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క పోటీకి వచ్చే జత కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా అండి. గిత్తల యొక్క చిరునామా వచ్చేసి సీనియర్స్ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి హెవీ కాంపిటీషన్ ఇచ్చే జత అండి. జత వచ్చేసి అఖండ బాహుబలి. దేవరాజుగట్టు గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లాలో రేపు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారు. ఆ యొక్క పోటీకి వచ్చే జత కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్ జత. ఈ జత బాహుబలి, అఖండ గిత్తల పేర్లు వచ్చేసి మీరు చూస్తున్న గిత్త పేర్లు వచ్చేసి బాహుబలి, అఖండ అండి. సీనియర్స్ విభాగంలో మంచి కాంపిటీషన్ జత ఈ జత. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్ జత ఈ జత. Okay friends, thank you for watching.